తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ విజన్ రెండు వేల నలభై ఏడు డాక్యుమెంట్ ను ఆవిష్కరించారు. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదు ముగింపు సందర్భంగా ఎనభై మూడు పేజీలతో కూడిన ఈ డాక్యుమెంట్ ను ముఖ్యమంత్రి ఆవిష్కరించారు. తెలుగుతో పాటు ఇంగ్లీష్, హిందీ భాషల్లో ఈ డాక్యుమెంట్ ను రూపొందించారు. తెలంగాణ మీన్స్ బిజినెస్ పేరుతో ఈ డాక్యుమెంట్ ను విడుదల చేశారు. పది కీలక ప్రణాళికలతో ఈ డాక్యుమెంట్ ను సిద్ధం చేశారు. సదస్సు ముగింపు సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ విజన్ డాక్యుమెంట్ కోసం ఆన్లైన్ ద్వారా సూచనలు, సలహాలు వచ్చాయని అన్నారు. ఆర్థిక నిపుణుల సూచనలు తీసుకున్నట్లు చెప్పారు. తెలంగాణ విజన్ డాక్యుమెంట్ కు నాలుగు లక్షల మంది ప్రజలు ఆన్లైన్ లో సూచనలు, సలహాలు ఇచ్చారని వెల్లడించారు. నిపుణులు ఎంతో మంది ఈ విజన్ డాక్యుమెంట్ లో భాగస్వాములయ్యారని తెలిపారు.
Telangana Rising twenty forty seven vision document Telangana జాతికి అంకితం చేయాలన్న కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన Suman Bery, NITI Aayog vice chairman, Anand Mahindra corporate దిగ్గజం, కార్తిక్ మురళీధరన్, దువ్వూరి సుబ్బారావు గారు, అరవింద్ సుబ్రహ్మణ్యం గారు, మిత్రులు పద్మభూషణ్ చిరంజీవి గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు మిత్రులు భట్టి విక్రమార్క గారు, సహచర మంత్రివర్గ సభ్యులు టోనీ బ్లెయిర్, శంతను నారాయణ్, ప్రేమ్ శ్రీవాత్సవ్, ఇతర పెద్దలందరూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించిన విజన్ డాక్యుమెంట్లో మనల్ని ఎండార్స్ చేయడానికి, మన సంకల్పంలో భాగస్వామ్యం తీసుకోవడానికి విచ్చేసినందుకు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల తరఫున వారికి మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇందులో భాగంగానే I S B, NITI Aayog, Government of India officials, state government officials, Telangana ప్రజల నుంచి కూడా ఈ పాలసీ డాక్యుమెంట్లో సూచనలు ఇవ్వమంటే ఆన్లైన్లో దాదాపుగా నాలుగు లక్షల మంది పాల్గొని వారి యొక్క సూచనల్ని, సలహాలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రానికి ఈ ప్రాంత మట్టికి ఒక గొప్ప చైతన్యం ఉన్నది. ఆ చైతన్యము ఒకనాడు జల్ జమీన్ జంగల్ కొమరం భీముడు ఆనాడు పోరాటం చేస్తే, ఆ తర్వాత సాయుధ రైతాంగ పోరాటంలో భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం, ఈ ప్రాంతం కోసం, ప్రజల కోసం, పేదరిక నిర్మూలన కోసం, ఈ భూమి మీద ఆధిపత్యం సాధించాలనుకున్న వాళ్ళకు వ్యతిరేకంగా వేలాది మంది పోరాటాలు చేసి నేల కొరిగిన చరిత్ర ఈ తెలంగాణ ప్రాంతానికి ఉన్నది.